నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Sanatana Dharma పరిరక్షణ బోర్డు, ఈ బోర్డును ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ డిమాండ్ చేసిండు. దేశంలోని ఆలయాల సమస్యల పరిష్కారం కోసం సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాల్సిందే అని బల్లగుద్ది చెప్పిండు. లౌకికవాదం రెండు మార్గాల్లో ఉంటుంది, మత విశ్వాసాల రక్షణ, గౌరవం. ఇందులో రాజీ పడే ప్రసక్తే ఉండదు. దేశం మొత్తమే కాదు, ప్రపంచంలో ఉన్న హిందువులంతా కూడా ఆధ్యాత్మిక విశ్వాసాలను, ఆ హిందువుల ఆధ్యాత్మిక విశ్వాసాలను కాపాడేందుకు సమయోచిత చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పేసిండు. మన సనాతన ధర్మం మామూలుదా? అత్యంత ప్రాచీనమైనది, నాగరికతతో ఆ ధర్మం వర్ధిల్లుతోంది అని కళ్ళు మూసుకున్న కబోదులకు కళ్ళు తెరిపించేలాగా చెప్పిండు. ఇక ఇలాంటి సమయంలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది చాలా ముఖ్యం, దానికోసం వెంటనే బోర్డు ఏర్పాటు చేయాలి అని స్పష్టం చేసిండు. ఒక ఆయనేమో హిందూ ఏకతా యాత్ర చేస్తాడు, ఇక ఇక్కడేమో సనాతన ధర్మ బోర్డు రావాలంటారు. ఒక పక్క నుంచి దేశ ప్రజలు ధర్మం వైపు నిలుస్తూ ఏ పార్టీ అయితే దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుందో అటు ఓటేస్తుంటే ఏదో పెద్ద మార్పు అయితే జరగబోతోందబ్బా. అంటే అక్క బ్లాస్ట్లు జరుగుతున్నాయి, ఉగ్రవాదులు దొరుకుతున్నారు, నువ్వేందక్క మంచి జరుగుతుంది అని చెప్తున్నావంటే రాక్షస సంహారం ముందు గిట్నే రాక్షసులంతా పైశాచికానంతో బయటకు వస్తే ఒక్కసారి వేసి పడేస్తారు, ఆ తర్వాత అంతా రామరాజ్యమే. గట్లాంటిది ఏదో జరగబోతుందని నాకు కూడా అనిపిస్తుంది. ఇక గిట్ల సనాతన ధర్మ బోర్డు గురించి ఆయన ఎక్స్లో పోస్ట్ చేయగానే మళ్ళా తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రతి ఒక్కరికి సనాతన ధర్మ బోర్డు పవన్ కళ్యాణ్ గారు వచ్చేదాకా పోరాటం చేయండి అంటూ ఆయనకి నీరాజనం పడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా హిందూ సమాజం కోసం ఆ బోర్డు ఉండాలి. ఇక tirumala tirupati devasthanam కేవలం యాత్రాస్థలం కాదు, అది పవిత్ర ఆధ్యాత్మిక కేంద్రం. మీ అందరికీ తెలుసు కదా లడ్డూ వివాదం, దీని గురించి మాట్లాడిండు. తిరుపతి లడ్డు అంటే కేవలం స్వీట్ అనుకుంటారా, అదొక భావోద్వేగం. మన స్నేహితులు, కుటుంబీకులు, దగ్గర వారికి ఆ లడ్డుని ఎంత ప్రేమగా పంచి పెడతాం అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేశారు. ఇది మనలో ఉన్న సామూహిక నమ్మకానికి, విశ్వాసాన్ని చాటుతుందని పేర్కొన్నారు. ప్రతి ఏడాది సగటున 2.5 కోట్ల మంది భక్తుల తిరుమలను దర్శించుకుంటున్నారని, సనాతన విధానాలు అవలంబిస్తున్న వారి మనోభావాలను దెబ్బతీయాలని చూసినా లేక హేళన చేయాలని చూసినా అది కేవలం బాధను మాత్రమే కలిగించదని, లక్షలాది మంది భక్తుల నమ్మకాన్ని దెబ్బతీసినట్లు అవుతుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేసిండు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు తిరుమల కేవలం పుణ్యక్షేత్రం కాదు, ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. అక్కడ లడ్డు కేవలం ప్రసాదం కాదు, అది ఆధ్యాత్మికతకు ప్రతీక అని మస్తు చెప్పిండబ్బా.
తిరుమల దేవస్థానానికి వచ్చే భక్తుల విశ్వాసాన్ని గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. ఆ విశ్వాసాన్ని ఎగతాళి చేయడం అంటే ఆధ్యాత్మిక నమ్మకాన్ని దెబ్బతీయడం లాంటిది అని ట్వీట్లో పేర్కొన్నారు. సనాతన ధర్మ భావాల పట్ల గౌరవం, సంరక్షణ ప్రతి భారతీయుడు ధర్మం గుర్తుంచుకోండి అంటూ స్పష్టం చేశారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటుతో దేశవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాలు, ఆచారాలు, సాంప్రదాయాలను సంరక్షించే దిశగా చర్యలు చేపట్టవచ్చని పవన్ కళ్యాణ్ చెప్పిండ్రు. బోర్డు ద్వారా ధార్మిక కేంద్రాల నిర్వహణ, భక్తుల సేవా కార్యక్రమాలు మరింత పటిష్టమవుతాయని భావిస్తున్నారు. తిరుపతి లడ్డూపై ఓ పత్రిక రాసిన కథనాన్ని ఎక్స్లో పంచుకుంటూ టీటీడీ లడ్డు తయారీ కోసం ఉత్తరాఖండ్కు చెందిన డైరీ సంస్థ నెయ్యి సరఫరాలో అక్రమాలకు పాల్పడినట్టు ఆ కథనం చెప్పిందని. దీంట్లో విచిత్రమైన విషయం ఒకటి చెప్పనా, ఒక్క సుక్క పాలు కూడా సేకరించకుండా 68 లక్షల కేజీ నెయ్యిని సరఫరా చేసిందట. అది ఎట్ట సాధ్యమైందో ఏమో. 2019 నుంచి 2024 వరకు ఆ డైరీ సంస్థ సుమారు 250 కోట్ల ఖరీదైన నెయ్యిని టీటీడీకి సరఫరా చేసినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయట. పాల సుక్క లేకుండా గన్ని కిలోల నెయ్యి, 250 కోట్ల డబ్బులు టీటీడీ tirumala tirupati devasthanam. ఆ సామి వారు సొమ్ము తిన్నోడు ఎవడైనా బాగుపడతాడా? రోగాలు వచ్చి చచ్చిపోతాడు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.